నమస్కారం అండి. Welcome back to Teja News. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒక అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులు విడుదలకు సంబంధించి ఒక మన కూటమి ప్రభుత్వం అయితే భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చిందండి. ఇక మన సంక్రాంతి కానుకగా పురస్కరించుకుని డబ్బులను విడుదల చేయాలని చెప్పి అనుకున్న తర్వాత విడుదల కేంద్ర ప్రభుత్వం అలాగే నిధులు గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవడంతో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అయితే వాయిదా వేశారండి. తిరిగి ఈ నెల 28 నుంచి రైతుల ఖాతాలోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులు విడుదల చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి మూడో విడత అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను ఈ నెల 28 నుంచి విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఈ మూడు విడతల డబ్బులు మీకు వస్తాయా రావా, ఈ మూడు విడత కింద మీకు ఆ అర్హత ఉందా లేదా అనేటువంటి వాటి లిస్టులో పేర్కొన్నారండి. ఎలా చెక్ చేసుకోవాలో వివరాలన్నింటినీ కూడా మన కూటమి ప్రభుత్వం మరొకసారి విడుదల చేసిందండి. మరి అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. అలాగే కొత్త వాళ్ళు అప్లై చేసుకోవడానికి కూడా మనకు ప్రభుత్వం అవకాశం ఇచ్చిందండి. మరి ఇవన్నీ కూడా మీరు ఎక్కడ చూసుకోవాలి, ఎలా చూసుకోవాలి అని తెలియాలనుకుంటే కనుక ఈ వీడియో తప్పకుండా వాచ్ చేయండి. అలాగే ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి. అలా ఉంచితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి అలాగే డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ కావాలంటే మీరు కొన్ని పనులు అయితే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుందండి. మరి ఇవన్నీ కూడా మీరు కంప్లీట్ చేసారా తెలుసుకోవడానికి మన కూటమి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. దాని ప్రకారం మీ ఖాతాలోకి ఇక్కడ డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి రావు అనేది దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటనే విధి విధానం ఏంటనే వివరాలన్నీ కూడా నేను ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎవరూ ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్కి సంబంధించిన రెండు విడతల డబ్బులు ఇప్పటికీ విడుదల చేయడం జరిగింది. అలాగే గత ఏడాదిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంటే 70 నుంచి 80 లక్షల మంది పైగా రైతులు ఉంటే అందులో నిజంగా అర్హత ఉన్నటువంటి రైతులకు 46 లక్షల మంది మాత్రమే ఉన్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించి ఈ 46 లక్షల మందికి మాత్రమే ఇక్కడ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడమే జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ రెండు విడత డబ్బులను విడుదలైనటువంటి రైతులకు పాటుగా ఈసారి మరి కొంతమందికి ఇక్కడ ఈ యొక్క డబ్బులు తగ్గిపోయే అవకాశం కూడా ఉంది. అలాగే కొంతమందికి మళ్ళీ కూడా వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే గతంలో ఎవరికైతే సాంకేతిక కారణాల వల్ల మీరు డబ్బులు పొందలేకపోయారో ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం డబ్బులను అయితే వస్తుందన్నమాట.
ఇక్కడ 100% ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందండి. అలాగే అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత 6,000 రూపాయలను కనుక చేస్తే పూర్తి స్థాయిలో మీకు మీ యొక్క డబ్బులను అయితే సంవత్సరానికి సంబంధించి ప్రభుత్వం ఇస్తాయని చెప్పిన దాని ప్రకారం 20,000 రూపాయలు రైతుల ఖాతాలోకి అయితే జమ అయిపోయినట్లని. మరి మూడో విడత డబ్బుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలని చూస్తే, ముఖ్యంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ గత 2 విడతలు డబ్బులు అయితే పొందినప్పుడు రైతులు కూడా కానీ కొత్తగా మనకి ఇంకా అంటే గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల డబ్బు పొందకుండా ఉన్న రైతు కానీ మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క లిస్టులో పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనే దాన్ని మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీ ఉన్న అకౌంట్లు అన్నీ కూడా యాక్టివేట్గా ఉంచుకుంటే కనుక ఈ యొక్క రైతన్న ఖాతాలోకి కూడా డబ్బులు అనేవి నేరుగా పడబోతున్నాయి. దీనిపై పూర్తి సమాచారం తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.